అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ 30వ తేదీ సంవత్సరం 2024 సంవత్సరం. తిథి చతుర్దశి, నక్షత్రం ఉషాక, కరణం శకుని, పక్షం కృష్ణపక్షం, యోగం అతికండ, రోజు శనివారం, జన్మరాశి వృశ్చిక రాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం 11:45 నుండి 12:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:55 నుండి 7:30 వరకు ఉంటుంది. మరల 7:37 నుండి 8:19 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9:32 నుండి 10:51 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 1:20 నుండి 2:46 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, తూర్పు సైడ్ ప్రయాణం చేయడం నిషిద్ధం. నవంబర్ నెల 30వ తారీఖు 2024 సంవత్సరం శనివారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి అశ్విని 1 2 3 4 పాదములు, భరణి 1 2 3 4 పదములు, కృత్తిక 1వ పదము ఉంటాయి. మేషరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి శనివారం నాడు మీ పెట్టే బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అది సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో, అహంకారంతో, ఈర్ష్య. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ అవసరానికి కావలసిన మొత్తం మీకు మీ చేతికి అందదు. మీ భాగస్వామి అభిప్రాయాలను నిర్లక్ష్యం చేస్తే ఆమె ఓర్పును కోల్పోతారు. ఈ విధంగా హాయిగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ మీకు ఈ మధ్య జరిగిన కొన్నిటి వల్ల బాధ కలత చెంది ఉంటారు. ఈరోజు మీరు ఒక కుండ బద్దలవ్వకుండా కాపాడతారు. ఈరోజు ఖాళీ సమయంలో నీళ్ళ ఆకాశం క్రింద నడపడం, స్వచ్ఛమైన గాలిని పీల్చడం ఇష్టపడతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు ఏంజల్గా మాదిరిగా మీ అవసరం మరింత ఎక్కువగా పట్టించుకుంటారు. మీరు సాధారణ కంటే ఎక్కువ సమయం మీ కుటుంబంతో గడిపినట్లయితే ఎల్లప్పుడూ కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. కాబట్టి ఆ ఘర్షణ నుండి దూరంగా ఉండండి. మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. అకస్మాత్తుగా జరిగే కొన్ని విషయాలు మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలవు. ఈరోజు గులాబీల పరిమాణాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకా పారవశ్యాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. ఈరోజు మదుపు చేయడం మానాలి. కుటుంబ సభ్యుల సరసత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం ఈరోజు డల్లుగా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది.
ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈరోజంతా కూడా మూడీగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపే పరస్పరం తెలుసుకోవడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం మానేసి ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మసంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు త్వరలోనే అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడం ద్వారా ఆనందిస్తారు. చికాకులు, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక ఓపికకు వచ్చేలాగా ఉన్నాయి. స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండాల్సి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారం లేదా చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి వారిని మీరు కనుక ఈరోజు పట్టించుకోలేదంటే అతను గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారని కలిసినప్పుడు మీరు మెరుపుగా మారి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి ఖర్చుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితానికి సంబంధించిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశాన్ని ఇవ్వకండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాని అనుభూతి చెందండి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో సలహాలు ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం కొలిక్కి వచ్చి ధనం తాజాగా పరవళించగలదు. బంధువులతో గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకరంగా పొందుతారు. ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురుచూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది. కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీరు అనుకూలంగా మార్చుకునేంత కుటుంబంతో కలిసి అలా సరదాగా బయటకు వెళ్తారు. వివాహం ఎంత అద్భుతంగా గతంలో ఎన్నడూ తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది. మీ సానుకూలత వాదంతో, మీపై మీకు గల నమ్మకంతో ఇతరులను ఒప్పించగలరు. ఆర్థికపరమైన పరిస్థితుల పెరుగుదల మీకు బాగా చెల్లించని బకాయిలు చెల్లింపులు చేయడానికి వీలు కలుగుతుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను ఉద్ధరించుకోవాల్సిన రోజు. కళలో రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నో కొత్త అవకాశాలు వస్తుంటాయి.
సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది. కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారా కూడా అనుభవానికి వచ్చినది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపజేయగలదు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా తనని ఈ విధంగా రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలను ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి. చాలా కాలంగా మీరు శాపగ్రస్తంగా గడుపుతుంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. తొలినాటి ప్రేమ తిరిగి వచ్చేలాగా మీ భాగస్వామి ఈరోజు మీ రివైండ్ బటన్ నొక్కనున్నారు. ఇది విజయం లాగానే చేతికి అందుబాటులో ఉన్నట్టే ఉంటుంది. ఈరోజు బయటికి వెళ్ళే ముందు మీకంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒక నిలబెట్టేయగలరు. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ద్వారాల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితో కలిసి ఉండండి. మీరు ఇతరులతో కలిసి దోషం గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది. మేషరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాల్లో, వివాహ జీవితంలో చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చేసి 5. పరిహారం వచ్చి సెలవు రోజున ఆహారాన్ని తినేటప్పుడు బంగారు లేదా రాగి చెంచాను ఉపయోగించుకోండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మెరుగుదల మీకు బాగోలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపులు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలు అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. కళలో రంగస్థలం సంబంధించిన కళాకారులకు వారి కళలకు ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది. కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో.